Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు బోట్ నెక్ బ్లౌజ్ అండి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో, అది కూడా మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ తోటి సేమ్ ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కటింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, నేను ఇలా లైనింగ్ అయితే ఇలా పరుచుకున్నాను. చూడండి, ముందు మార్జిన్ అయితే కింద క్రాసుల కోసం లైన్ అయితే గీసేసి ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఇంకొక లైన్ అయితే గీసుకున్నాను. సో మనకి వాళ్ళ అయితే ఆది బ్లౌజ్ ఇచ్చారు. ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం బోట్ నెక్ బ్లౌజు వెనక వచ్చేసి డ్రాప్ మోడల్ అనమాట. సో ఏ విధంగా మనం డ్రా చేసుకోవాలి, ఏ విధంగా మార్క్ చేసుకోవాలి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది ఎలా అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నాను. సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే స్టిచ్ చేయమని చెప్పారు. సో అందుకని చెప్పేసి నేను ఆది బ్లౌజ్ తోటి టేప్తో పని లేకుండా ఆది బ్లౌజ్ తోటి ఏ విధంగా మనం మెజర్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే నేను ఏ విధంగా మెజర్ చేసుకుంటున్నాను, ఏ విధంగా మార్క్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, బ్లౌజ్ అయితే ఫస్ట్ ఇట్లా బ్యాక్ సైడ్ నేను ఇలా పరుచుకున్నాను. ఫస్ట్ మనం బ్యాక్ వైపు అనేది మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకుందాం. దానికోసం నేను బ్లౌజ్ అనేది ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకొని మనకి డ్రాప్ మోడల్ ఉంది కదా వెనక సైడు, అది ఎంత ఉందో అంతే పెట్టాలి. సో అందుకని చెప్పేసి నేను ఇలా చూసుకుంటున్నాను. చూడండి, 1 ఇంచ్ వచ్చేసి డాట్ కోసం, 2 ఇంచెస్ ఖర్చు కోసం నేను మార్క్ చేసుకున్నాను. అలాగే ముందు వైపు బ్యాక్ ఓపెన్ కాబట్టి ఉక్సుల కోసం ఒక హాఫ్ ఇంచు ఇలా లైన్ అయితే గీసేసుకుంటున్నాను. సో ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలేసి మనం నెక్స్ట్ బ్లౌజ్ అంతా మార్కింగ్ చేసుకోవాలి. ఉక్సుల కాజా కోసం అనమాట, అది వదిలేసాను. చూడండి, ఇప్పుడు డ్రాప్ మోడల్ అనేది ఇలా పెట్టుకొని కరెక్ట్గా చిన్న చిన్న డాట్స్ అని నేను మార్క్ చేసుకుంటున్నాను. అంటే మనకి డ్రాప్ మోడల్ ఎంత ఉందో అలా మార్కింగ్ కోసం కరెక్ట్గా రావడం కోసం నేను ఇలాగైతే మార్క్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, సింపుల్. నేనైతే ఏ విధంగా కటింగ్ అయితే చేస్తున్నానో అదే విధంగా మీరు ఫాలో అవ్వండి. చాలా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడికి మనకు కుట్టు అయితే ఉంటుంది. అలాగే పైన దగ్గర కూడా మనం ఇది బోట్ నెక్ కదా, సో మనకు ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నేనైతే మార్క్ చేసుకుంటున్నాను. అలాగే బ్లౌజ్ హైట్ కూడా చూసుకొని మార్క్ చేసుకుంటున్నాను పైన. అలాగే మనకు షోల్డర్ కూడా ఖర్చు కోసం అలాగే మార్క్ చేసుకొని స్కేల్తో ఇట్లా లైన్ అయితే గీసేసుకుంటున్నాను. చూడండి, హైటు అలాగే ఖర్చు కోసం 2 లైన్స్ అయితే నేను గీసేసుకుంటున్నాను.
ఇది వచ్చేసి ఆది బ్లౌజ్తో కటింగ్ అండి. అలా కాకుండా మనకి మామూలు బ్లౌజ్ ఇచ్చి బోట్నిక్ పెట్టేసి వెనక డ్రాప్ మోడల్ పెట్టి స్టిచ్చింగ్ చేయమని చెప్పినప్పుడు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో మనకి ఆది బ్లౌజ్ బోట్నిక్ ఇచ్చి అలాగే బోట్నిక్ బ్లౌజ్ కుట్టమన్నప్పుడు సేమ్ సేమ్ ఇలా బ్లౌజ్ అయితే ఏ విధంగా ఉందో అదే విధంగా మెజర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను అన్నీ ఇలా లైన్స్ అయితే గీసేసుకుంటున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ అనమాట. సో ఇది ఇలా ఇచ్చిన తర్వాత మనకి డ్రాప్ అయితే మనం ఇక్కడ ఆల్రెడీ డ్రా చేసుకున్నాం కదా, డాట్స్ అయితే పెట్టాను నేను ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా. సో దాన్ని అయితే మనం ఇప్పుడు మార్కింగ్ చేసేసుకుందాం. సో ఈ విధంగా డ్రాప్ అనేది మనకి రెడీ అయిపోయింది చూడండి. అలాగే నెక్ కూడా డ్రా చేసుకోవాలి నీట్గా వచ్చేలాగా. పైన ఒకసారి నెక్ దగ్గర చూసుకుందాం మనం నెక్ ఎంత పెట్టుకున్నాం అనేది. మామూలుగా మనం ఆది బ్లౌజులు ఎలా ఉందో అలా పెట్టాం కదా, ఒకసారి చూసుకుంటే 3 ఉందండి. అలాగే షోల్డర్ ఒక 3 ఉంది, మొత్తం బ్లౌజ్ వచ్చి 6 ఉంది. అలాగే షోల్డరు అంతా 6 ఉంది కాబట్టి చంక డౌన్ కూడా మనకి 6 తీసుకోవాలి. కరెక్ట్గా ఉంది, 6 ఉంది. సో టోటల్గా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మీరైతే డ్రా చేసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకుంటే చూడండి, చంక దగ్గర నేను 1.5 ఇంచ్ వేసుకున్నాను ఆమ్ రౌండ్ కోసం. సో ఇలా ఆమ్ రౌండ్ అయితే ఇచ్చేసాను. టోటల్గా మనకి బ్లౌజు ఇలా ఉంది. ఒకసారి ఆమ్ రౌండ్ అనేది మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి వెనక బ్యాక్ డాట్ అనమాట. బ్యాక్ డాట్ టేప్ని ఇలా మధ్యకి మలుచుకున్నప్పుడు ఒక 4 ఇంచ్కి నేను బ్యాక్ డాట్ అనేది వేసేసుకుంటున్నాను. సో ఇలా అనమాట. టోటల్గా మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ కింద ముడతలు రాకుండా చంకలో ముడతలు రాకుండా ఉండటం కోసం కొంచెం నేను క్రాస్గా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో మీరు కూడా నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. కటింగ్ అనేది నీట్గా ఇలా చేసేసుకోవడమే. బిగినర్స్ అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనం పర్ఫెక్ట్గా ఎలా మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నాం అనేది మీకు అర్థమవుతుంది. సో టోటల్గా ఇది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది.
నేను మరిన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ అయితే చాలా అవసరం ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ వచ్చి ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకున్నాను. క్లాత్ అయితే చాలా క్రాస్ ఉంది, చూసుకొని ఒక చివరి మార్జిన్ అనేది నేను గీసేసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్. సో టోటల్గా మనం హ్యాండ్ అనేది ఇలా పెట్టుకుని పరుచుకున్నాను. అది బ్యాక్ సైడ్ అనమాట, ఫ్రంట్ సైడ్ చూసుకోకూడదు, తేడాలు వస్తాయి. బ్యాక్ సైడ్ హ్యాండ్ ఎలా ఉందో ఆ విధంగా పరుచుకొని కరెక్ట్గా ఖర్చులతో సహా మనం ఇట్లా మార్జిన్ అయితే చేసేసుకుంటున్నాం. హ్యాండ్ వెడల్పు, అలాగే చంక డౌను, హ్యాండ్ డౌను ఇలా చూసుకొని ఒక లైన్ అయితే గీసేస్తున్నాను. సో ఖర్చుల కోసం ఇంకొక లైను పైన 1.5 దగ్గర మార్క్ చేసుకొని ఇలా కరువు షేప్ ఇచ్చేయడమే. చూడండి, కరువు షేప్ అనేది ఇలా నీట్గా డ్రా చేసేసుకుంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, టోటల్గా హ్యాండ్ అనేది ఇదనమాట. ఎక్స్ట్రాలన్నీ నీట్గా తీసేసి కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇది ఖర్చు కోసం ఇలా నీట్గా హ్యాండ్ అనేది కటింగ్ చేసేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఎక్స్ట్రాలు కూడా నీట్గా కట్ చేసుకొని ఒక డాట్ అనేది ఇస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనం చంకలో అనేది హ్యాండ్లో అనేది తీయాలి. సో దానికోసం హ్యాండ్ అనేది ఇలా ఓపెన్ చేసుకొని ఒక పావు ఇంచుకి నేను మార్క్ చేసుకొని ఇట్లా కరువు షేప్ అనేది హ్యాండ్లో అనేది ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అంతే. సో ఈ విధంగా మనకి హ్యాండ్లో అనేది తీసేసుకోవడమే. సో ఇప్పుడు హ్యాండ్స్ అన్నీ పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ వచ్చి ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసుకొని చుట్టూ మార్కింగ్ చేసేసుకోవడమే. ఎందుకంటే ఇది స్ట్రైటు, ఫ్రంట్ వైపు కూడా మనం స్ట్రైట్ కటింగే చేస్తున్నాం. సో అందుకని చెప్పి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకొని చూసుకొని అక్కడ జాయింట్లు అనేది పడకుండా చూడండి, ఈ చివరి జాయింట్ పడుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకో తిప్పుకుందాం. ఇప్పుడు ఇంకోసారి తిప్పుకొని చూసుకుంటే మనకి అతుకులు పడకుండా ఎలా నీట్గా వస్తుందో చూసుకుందాం. సో ఇలా వేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. నేను ఇప్పుడు చాక్ పీస్తో మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా మార్క్ చేసుకొని సో మీ యాజ్ it is back part ఎలా ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఏమేమి మార్పులు చేయాలి అనేది మీకు చూపిస్తాను నేను. చాలా ఈజీ అండ్ సింపుల్ ఫ్రెండ్స్. ఇది వచ్చి ప్రిన్స్ కట్టు, బోట్ నెక్ ప్రిన్స్ కట్టు, అలాగే డ్రాప్ మోడల్ అనమాట.
సో ఇది ఈ విధంగా ఉంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు ఎలా డ్రా చేసుకోవాలనేది చూద్దాం. ముందు వచ్చేసి నేనైతే నెక్ చూసుకుంటున్నాను. ఫ్రంట్ వైపు నెక్ అనేది ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని బ్లౌజ్ని నెక్ అనేది ఇలా డ్రా చేసుకుంటున్నాను. చూడండి, ఖర్చు కోసం పైన పావు ఇంచు వదిలేసి సో కరెక్ట్గా మనకి ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో అదే విధంగా రౌండ్ షేప్ అనేది నేను ఇచ్చేస్తున్నాను. సో ఇలా మార్క్ చేసుకొని ముందు వైపు కొంచెం షేప్ అనేది ఇస్తున్నాను, ఒక పావు ఇంచు అదనమాట. టోటల్గా బ్లౌజ్ ఇంకేం మార్పులు చేసేది ఉండదు. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ వైపు రౌండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేసాను. ఇది ఫ్రంట్ వైపు నెక్కు. ఇప్పుడు వచ్చి మెయిన్ డాటు, మనకు ఫ్రంట్ వైపు డాటు చూడండి 3.5 దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే పైనుంచి చూడండి 10.5 దగ్గర మనం ఇంకో మార్క్ చేసుకున్నాను. అంటే అది కరెక్ట్గా మనకి షేప్ అనమాట, షేప్ పాయింట్. అలాగే కింద నుంచి చూడండి 2.5 దగ్గర మార్క్ చేసుకున్నాను ఇక్కడ. అలాగే షేప్ కోసం 2 ఇంచెస్ అనమాట వెడల్పు ఇలా మార్క్ చేసుకొని వీడిని స్కేల్తో లైన్ అనేది గీసేసుకుంటున్నాను. ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా ఈ షేప్ పాయింట్స్ అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. పర్ఫెక్ట్గా ఫ్రంట్స్ కట్ ముందు చాలా నీట్గా వస్తుంది చూడండి. అలాగే కింద నుంచి 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. సో ఇలా మార్క్ చేసుకొని ఇలా కొంచెం ఇట్లా ప్రిన్స్ కట్ కోసం ఇలా నేనైతే మార్క్ చేసుకొని పైన 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా నీట్గా మెయిన్ డాట్ అనేది నేను ఇలా స్టిచ్ చేసుకుంటానికి మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. సో ఇంతే ఫ్రెండ్స్, నేనైతే కటింగ్ చేయట్లేదు, జస్ట్ ఇలా మార్క్ చేసుకొని చూపించాను మీకు. సో ఇదన్నమాట. ఈ విధంగా మనకి ఫ్రంట్ వైపు అనేది మనకి రెడీ అయిపోయింది. టక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. అలాగే చంక వైపు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా లో తీసేస్తున్నాను. సో ఈ విధంగా మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది, బోట్ నెక్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. సో ఈ విధంగా కటింగ్ అనేది చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. సో నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చూడండి, అప్పుడే నేను ఏ విధంగా మెజర్ చేసి కటింగ్ చేసుకుంటున్నానో మీకు అర్థమవుతుంది. సో మనమైతే కటింగ్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అలాగే హ్యాండ్స్ అవి పెట్టేసి ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది జాకెట్ లైన్ మనకి లైనింగ్స్ అన్నీ పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ అయితే చేసేసుకుందాం. సో దానికోసం మనం బ్లౌజ్ పీస్ అయితే తీసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి పైపింగ్ కోసం అండి. ఇది శారీలో క్లాత్.
సో కొంచెం ఒక చివర అయితే నేను తీసుకున్నాను, అది ఎక్స్ట్రా ఉంది. మొత్తం కటింగ్ అయితే చేసేసి తీసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇలా నేను క్లాత్ అనేది సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి లైనింగ్స్ అనేవి పెట్టేసి ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అనేవి తీసేసుకుందాం. చూడండి, టోటల్గా మనం క్లాత్ అనేది ఈ విధంగా పరుచుకొని నీట్గా సర్దుకోవాలి. ముడతలు అనేవి లేకుండా నీట్గా క్లాత్ అనేది సర్దుకొని మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ అయితే ఉంది కదా, అదైతే ఈ విధంగా పరుచుకొని కటింగ్ అయితే చేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా మనం కటింగ్ అయితే చేసేసుకొని బ్లౌజ్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చేయండి. మీకు ఇంకేమన్నా అర్థం కాకపోయినా వీడియో కొంచెం స్పీడ్ అయినా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బిగినర్స్ అయితే చాలా ఈజీ పద్ధతి, ఈ మెథడ్ అనేది చాలా ఈజీ మెథడ్ ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీరు ఫాలో అయ్యి కటింగ్ అయితే చేసేసుకోండి. అదేవిధంగా మనకి చాలామంది అయితే నార్మల్ బ్లౌజ్ తెచ్చిచ్చి boat neck blouse drop model పెట్టి కుట్టమని చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలా చెప్పినప్పుడు నార్మల్ బ్లౌజ్ తోటి బోట్ నెక్ బ్లౌజ్ అనేది మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఎక్కువ మంది అలాగే చెప్తుంటారు, అందరికీ బోట్ నెక్ బ్లౌజెస్ అయితే ఉండవు కదా. సో నార్మల్ బ్లౌజ్ అయితే తీసుకొచ్చేసి ఆ విధంగా మెజర్ చేసి స్టిచ్ చేయమంటారు. సో నార్మల్ బ్లౌజ్ తీసుకొచ్చినప్పుడు ఏ విధంగా మనం బోట్ నెక్ డ్రాప్ మోడల్ అనేది మార్కింగ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ అనేది నేను ప్రతి ఒక్కటి మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో టోటల్గా మనం ఈ విధంగా బ్లౌజ్ అనేది రెడీ చేసేసుకున్నాం. అంతే ఫ్రెండ్స్, నా నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ అయితే నేను చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలా ఈజీ మెథడ్ ఇది. ఈ మెథడ్ మీరు ఫాలో అవటానికి ట్రై చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే, బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకున్నాం. బోట్ నెక్ అనేది టోటల్గా మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you friends.